ఇలాంటి వంట ఎప్పుడైనా తిన్నారా? కోడిగుడ్డు ఉంది, మరి దాని పక్కన ఏంటా అనుకుంటున్నారా? మనం సాయంత్రం పూట సరదాగా స్నాక్స్ లోకి తింటాం కదా, కారబూందీ అండి. పిచ్చేమన్నా పట్టిందే ఏంటండి, కారబూందీతో కూర ఏంట్రా బాబు అని మాత్రం అనుకోకండి. కారబూందీయే కదా అని తీసి పడేయకండి, తినాలే గాని బ్రహ్మాండంగా ఉంటుంది. మరి ఈ కూర మా గోదావరి జిల్లాలో అలాగే వైజాగ్ శ్రీకాకుళం సైడ్ కూడా చాలా ఫేమస్. కూర చేయడం కూడా చాలా ఈజీ, పదంటే పది నిమిషాల్లో అయిపోద్ది. నూనె వేడైన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకేసి వేగిన తర్వాత కేజీ యాభై రూపాయలు పెట్టుకున్న కాస్ట్లీ టమాటాలు కూడా వేసి బాగా మగ్గనివ్వాలి. తర్వాత లైట్ గా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసి వేపేసి కూరకు సరిపడగా కారం కొద్దిగా మాత్రం ఉప్పు వేయాలి, ఎందుకంటే మనం బయట నుంచి తెచ్చిన కారబూందీలో ఉంటుంది కాబట్టి. తర్వాత ఒక లోటా నీళ్ళేసి సలా సలా సలామని మరుగుతున్నప్పుడు కారబూందీ కూడా వేసేయండి. ఒక అర నిమిషం ఉడికిన తర్వాత ఉడకబెట్టిన కోడిగుడ్లు కూడా వేసి కొద్దిగా ఎగరనివ్వాలండి. లాస్ట్ లో సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి దించేయడమే. మీరు వద్దనుకుంటే కోడిగుడ్డు వేయడం మానేయండి. అసలు ఈ కూర అన్నంలో కూడా కలుపుకోకర్లేదండి, ఉత్తి తిన్నా బాగుంటుంది. కానీ వేడి వేడి అన్నంలో కారబూందీ కోడిగుడ్డు కూర కలుపుకొని తింటే ఉంటది చూడండి నా సామిరంగా. మీలో ఎంతమందికి తెలిసి ఈ కూర? వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.